మేము ఇద్దరు కలిసి కొనుక్కున్నాం సార్. ఒకటే పేరు అయ్యింది. మాకు ఒకటి లేకుండా తెచ్చుకున్నాం, ఆన్లైన్ ఎక్కించుకున్నాం. మేము అడిగితే.
క్వాడ్స్ తాడిపత్రిలో క్వాడ్స్ది వారం రోజుల నుంచి లేదా ఒక నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది. అక్కడ ఉండే రుస్తుంజీ మైన్కి పర్మిషన్ ఉందా? సో రెండు రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ కొనుక్కో ఉన్నారు, నిరసన చేస్తున్నాడు. ఆడనే రాత్రిగానే అక్కడనే ఉన్నారు. నలభై వెహికల్స్ ఉన్నాయి విత్ జీపీఎస్ లొకేషన్. అక్కడ మీకు మొత్తం ఈ మందు పాత్రలు కానీ ఆడనే ఉన్నాయి, డెటనేటర్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, నువ్వు చూడాలి, నీకే చూడాలి అది. మీరు విజిట్ చేశారా? ఏమి మీరు చేయరా? అసలు అంటే మీకు ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారు కదా, మీకు ఒక department, you are heading a department, right? డబ్బులు అది ఇది కాదు. మేము అడిగేది ఒకటే, అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదా?
లేదని చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా, లేదని ఒప్పుకున్నాడు.
లేదు. లేనప్పుడు అక్కడ ఉన్నాయి, లేనప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి. మీరు రండి, ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని. Do you have that authority or not?
A D vigilance వస్తారు సార్, అతను లీవ్ పెట్టాడు సార్.
పట్టుకొని రండి. లీవ్ లేకపోతే ఆగకూడదు వ్యవస్థ. ఇది
రెడ్డి గారు ఇల్లీగల్ క్వారీయింగ్ ఫారెస్ట్ కూడా చేస్తున్నారు, పది పదిహేను ప్రాంతాలు చేస్తున్నారు.
ఇప్పుడే ఇప్పుడే
సేనన్నా.
ఈరోజు స్పందన కార్యక్రమంలో జేసీ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి సర్వేపల్లిలో జరుగుతున్న తాడిపత్రి పంచాయతీలో ఏదైతే అక్రమ క్వాడ్స్ మైనింగ్ జరుగుతుందో దాన్ని నిరసిస్తూ రెండు రోజుల నుంచి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడనే ఆ మైనింగ్, అక్రమ మైనింగ్ జరుగుతుండే ఏరియాలోనే ఆయన రెండు రోజుల నుంచి ఆడనే నిరసన వ్యక్తం చేస్తుంటే కనీసం అధికార యంత్రాంగం తెలిసి కానీ నిమ్మకు నీరెత్తినట్టు గమ్ముగా ఉన్నారు.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఈరోజు జేసీ గారి దగ్గరకు వచ్చి డీడీ మైనింగ్ ని పిలిచి అక్కడ ఏదైతే మైనింగ్ అక్రమ మైనింగ్ జరుగుతుందో, రుస్తుం మైనింగ్ అనే ఒక ఫరంలో ఈ మైనింగ్ జరుగుతూ ఉంది, ఈ మైనింగ్కి లైసెన్స్ ఉన్నాయా, ఈ మైనింగ్ అప్రూవల్స్ ఇచ్చున్నారా అంటే మేము ఎటువంటి అప్రూవల్స్ ఇవ్వలేదని చెప్పి స్వయానా జేసీ గారు ముందు, మీడియా మిత్రులందరి ముందు ఈరోజు డీడీ మైనింగ్స్ ఒప్పుకోవడం జరిగింది. మరి మీరు ఎందుకు గమ్ముగున్నారంటే ఇప్పుడు పోతామంటున్నారు. ఇది ఎంత ఘోరం అంటే ఈరోజు వందల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు అక్కడ నలభై జేసీబీలు జేసీబీలు టిప్పర్లు అన్నీ ఈరోజు అక్కడనే ఆగిపోయినాయి, ఇంకా సైట్లో ఉన్నాయి.
టిప్పర్లు టిప్పర్లు పేలుడు సామగ్రి.
పేలుడు సామర్థ్యం మీరు చూడాలి, you have to see this. ఇది స్పాట్లో స్పాట్లో తీసింది, జియో ట్యాగింగ్తో పాటు తీసింది. అక్కడ ఉండే లారీలు, ఇక్కడుండే ఇదన్నీ అన్యాయంగా ఉందంటే, అంటే ఇంకా రెండు నెలల్లో మీ ప్రభుత్వం ఉంటుందో పోద్దో అది ప్రజలకి తెలుసు, దేవుడికి తెలుసు. అంటే మీరు ఇంత అన్యాయంగా ఏం కనిపిస్తే దాన్ని మీ నాయకులు ఈరోజు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఇమ్మీడియట్గా కానీ మేము గవర్నమెంట్ కానీ చెప్తున్నాము, ఇంత పోలీసులు మీ వ్యవస్థలు పట్టుకోవాల్సింది ఒక పార్టీగా, ఒక నాయకులుగా మేము దాన్ని పట్టిస్తే కానీ మీలో చలనం లేదంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక గంటలో నేను పోయి మొత్తం ఏం చర్యలు తీసుకోవాలో సీజ్ చేయాల్సి చేస్తానని చెప్పారు. మరి ఏం చేస్తారు కానీ ఇప్పుడు వేచి చూడాలి.